శ్రీమన్మహాభారతము 107వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 100వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్ముడు శంతన మహారాజు యొక్క సారథి దగ్గరికి వెళ్ళి, ఓ సారథి, నువ్వు మా తండ్రి గారికి రథ సారథివి, మిత్రుడవు. మా తండ్రి గారు ఏ కన్యను వరించాడో నీకు విషయం తెలిస్తే నాకు చెప్పవా? దానికి తగ్గట్టుగా మనం ఏదైనా చేద్దాం అని అనగానే రథసారథి భీష్ముడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, దాసకన్య పైన మీ తండ్రికి మక్కువ కలిగింది. శంతన మహారాజు ఆమెను వరించిన తర్వాత ఆమె తండ్రి దాసరాజు ఆమెకు పుట్టిన కొడుకునే తమ తర్వాత రాజు చేయాల్సింది అని కోరాడు. ఆ వరాన్ని ఇవ్వడానికి అప్పుడు మీ తండ్రి గారు శంతన మహారాజు అంగీకరించలేదు. ఇంకొక రకంగా అయితే నేను నా కుమార్తెను ఇవ్వను అని ఆ దాసరాజు నిర్ణయం చేసుకుని చెప్పేశాడు. ఓ భీష్మ, ఇది జరిగిన విషయం, నీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను. ఆ తర్వాత చేయవలసిందేదో మీరు చెయ్యండి అని సారథి అనగానే దేవవ్రతుడు కొంతమంది క్షత్రియులను, కొంతమంది వీరులను వెంట పెట్టుకొని దాసరాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ దాసకన్యను తండ్రి కోసమని అడిగాడు. దాసుడు ఆ భీష్ముడిని శాస్త్రోక్తముగా పూజించి భీష్ముడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, నా కూతురుని ఇవ్వడానికి కన్యాశుల్కము రాజ్యమే. అంటే ఆమెకు కొడుకు పుడితే మీ తండ్రి తర్వాత ఆ కొడుకే రాజు కావాలి. త్వమేవ నాథ పర్యాప్తః శాంతనోత్ భరతర్షభ పుత్రః శస్త్రభృతాం శ్రేష్ఠః కిం తు వక్ష్యామి తే వచః. ఓ భీష్మ, శాంతనుని కుమారుడవైనటువంటి నువ్వు ఒక్కడివే అందరినీ రక్షించగలిగినటువంటి వాడివి. ధనుర్ధారులలో నువ్వు శ్రేష్ఠుడవు.
అయినా సరే నీకు మరి ఈ మాట చెప్పాల్సి వస్తోంది గనక చెప్పేశాను. ఓ భీష్మ, బాగా నచ్చినటువంటి కన్యను కాదు అని ఇక ఎవరు ఉండగలరు కనుక? ఉండి బాధపడకుండా ఉండలేరు. సాక్షాత్తుగా ఇంద్రుడైనా సరే బాధపడవలసిందే. ఈ పెండ్లి జరగాలి అనంటే అదొక్కటే మార్గం, రాజ్యాన్ని ఇవ్వటమే. ఓ భీష్మ, నీతో నేను శత్రుత్వాన్ని తెచ్చుకొని బ్రతికి ఉండలేను. నాకు ఆ విషయం తెలుసు. నిన్ను శత్రువుగా చేసుకోవాలని కాదు, ఆడపిల్ల తండ్రిని కనుక చెప్పాల్సిందేదో చెప్పాను, అర్థం చేసుకో అని దాసరాజు అనగానే దేవవ్రతుడు భీష్ముడు అందరూ వింటూ ఉండగానే ఆ దాసరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దాసరాజా, ఇదమ్మే వ్రతమాదత్స్వ సత్యం సత్యవతాంవరా. ఇదిగో నా ఈ సత్య ప్రతిజ్ఞను విను. ఇటువంటి మాటలు చెప్పగలిగినటువంటి వాడు ఇంతవరకు పుట్టలేదు. ఇట్లాంటి ప్రతిజ్ఞ చేసినటువంటి వాడు ఇంతవరకు పుట్టలేదు. నైవ జాతో నవాజాతః ఈదృశం వక్తుముత్సహేత్. ఇక పుట్టడు కూడా, ఇట్లాంటి ప్రతిజ్ఞ చేసేటటువంటి వాడు ఇక పుట్టడు కూడా. నీవు కోరినట్టే నేను చేస్తాను. ఈమెకు పుట్టబోయేటటువంటి కొడుకే మా రాజ్యానికి రాజవుతాడు. ఏవమేతత్కరిష్యామి యథాత్వం అనుభాషసే. ఓ దాసరాజా, నువ్వేమడుగుతున్నావో అదే చేస్తాను అని దేవవ్రతుడు అనగానే ఇక దాసరాజు, ఓ భీష్మ, నువ్వు చేసినటువంటి ప్రతిజ్ఞ నీకు మాత్రమే తగినటువంటిది, నువ్వు మాత్రమే చేయగలిగినటువంటి వాడవు. కానీ ఇంకొక సంశయం కూడా నాకు ఉంది. నీకు పుట్టబోయేటటువంటి కొడుకుల విషయములోనే నాకు సంశయం ఉంది అని అనగానే దేవవ్రతుడు దాసరాజు అభిప్రాయాన్ని గ్రహించి తండ్రి కోరిక తీర్చటం కోసమని ఇంకా ఇట్లా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. ఏం ప్రతిజ్ఞ చేస్తున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.